ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క దినమందు దేవుని యొక్క వాక్య ధ్యానం కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి హెబ్రీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం మొదటి వచనంలో, ప్రతి ప్రధాన యాజకుడును మనుషులలో నుండి ఏర్పాటు చేయబడిన వాడై పాపముల కొరకు అర్పణలను బలులను అర్పించుటకు దేవుని విషయమైన కార్యములు జరిగించుటకు మనుషుల నిమిత్తము నియమింపబడును. For every high priest taken from among men is ordained for men in things pertaining to God, that he may offer both gifts and sacrifices for sin. తాను కూడా బలహీనత చేత ఆవరింపబడి ఉన్నాడు ప్రతి మనుష్యుడును. అందువలన అతడు ఏమీ తెలియని వారి ఎడలను, త్రోవ తప్పిన వారి ఎడలను తాలిమి చూపగలవాడై ఉన్నాడు. తాను కూడా బలహీనుడు, పాపము చేస్తున్నాడు కాబట్టి ఆ హేతువు చేత ఆ హేతువు చేత ప్రజల కొరకే, అలాగే తన కొరకును పాపముల నిమిత్తము అర్పణము చేయవలసిన వాడై ప్రభు ఈ లోకమునకు వచ్చి ఉన్నాడు. And by reason hereof he ought, as for the people, so also for himself, to offer for sins. Hallelujah. To offer for sins. మరి ఎవడును ఈ ఘనత తనకు తానే వహించుకొనడు. అహరోను పిలువబడినట్టుగా దేవుని చేత పిలువబడిన వాడై ఈ ఘనత పొందును. దేవుని చేత పిలువబడిన వాడే యాజకుడు, అతడే ఈ ఘనత పొందును. అయితే and no man taketh his honor unto himself, but he that is called of God, as was Aaron. మోషే యొక్క సహోదరుడు దేవుని చేత పిలువబడినవాడు. ప్రతి మనుషుడు కూడా ఆ విధంగానే పిలువబడిన వాడైతే, దేవుని చేత పిలువబడిన వాడైతే ఏం కలుగుతుంది? ఘనత కలుగుతుంది. హల్లెలూయా. దేవునికి మహిమ, ఘనత, ప్రభావం కలుగునుగాక. దేవుని చేత పిలువబడిన వారలారా, ముందుకు రండి. యాజకత్వము చేయుటకు మిమ్మల్ని మీరు పరిశుద్ధపరుచుకొని అర్పించుకొనుటకు సిద్ధపడి ముందుకు సాగిపోవాలి. పిలుపు కలిగిన వారు దేవుని చేత పిలువబడిన వారే యాజకులు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. అయితే మన ప్రధాన యాజకుడు ఎవరు అని మళ్ళీ చూద్దాము.